Hi friends, welcome back to Subha's kitchen. ఈరోజు కరకరలాడే మనకి బయట షాపుల్లో దొరుకుతాయి కదా చేకోడీలు, సేమ్ అట్లానే చేశాను. పప్పు చేకోడీలు చాలా అంటే చాలా బాగా వచ్చినాయి, కరకరలాడుతూ భలే వచ్చినాయి పప్పు చేకోడీలు. ఇవి చిన్నప్పుడు మనం బాగా తినేవాళ్ళం కదా, ఎంతమంది మిస్ అవుతున్నారు ఈ చేకోడీలను ఇప్పుడు? అయినా ఇప్పట్లో మనం మిస్ అయ్యే అవకాశం కూడా లేదు. ఈజీగా ఇంట్లోనే ఒక 10 నుంచి 15 నిమిషాలు ఈజీగా చేసేసుకోవచ్చు, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మన పిల్లలకి హెల్తీగా ఇంట్లోనే చేసి పెట్టేయచ్చు కదా. చిన్నప్పుడైతే చాలా బాగా తినేవాళ్ళం కదా స్కూల్కి వెళ్ళినప్పుడు. చెగోడీలు అంటే ఎంతమందికి ఇష్టమో చెప్పండి. ఇప్పుడు ఈ చెగోడీలు ఎలా చేయాలో ఒకసారి ప్రాసెస్ చూసేసి మీరు కూడా ట్రై చేసేయండి, ఓకేనా? చూసారా, కరకరలాడే పప్పు చెగోడీలు రెడీ. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, అలాగే చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. మీరు ఒకసారి ట్రై చేసేయండి, ఓకేనా? ఇప్పుడు మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా నేను శనగపప్పుని ఒక గంట సేపు నానబెట్టుకున్నాను. నానబెట్టి ఏదైనా క్లాత్ మీద ఆరబెట్టుకుంటే తడి లేకుండా బాగా ఆరబెట్టేసుకోవాలి శనగపప్పుని. అలాగే ఒక బౌల్ తీసుకుని దాంట్లో ఒక కప్పు బియ్యం పిండి, అలాగే అరకప్పు మైదా వేసుకుందాము. అరకప్పు మైదా వేసుకుని ఈ రెండు ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుందాము. ఈ రెండు ఒకసారి బాగా కలిపేసుకుందాము. చూడండి, నేను పిండి అయితే బాగా కలిపేసుకున్నాను. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని మనం చెగోడీలకి వాటర్ పెట్టుకుందాం స్టవ్ మీద. చూడండి, బాగా కలిపేసుకున్నాను నేను పిండి. చూడండి, నేను స్టవ్ మీద అయితే ప్యాన్ పెట్టేసుకున్నాను, వాటర్ వేసుకుందాము. నేను ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నానో ఆ కప్పుకి, అంటే మైదా బియ్యం పిండి కలిపి కప్పున్నర తీసుకున్నాను. నేను ఇప్పుడు 2 కప్పులు వాటర్ వేస్తున్నాను. 2 కప్స్ వాటర్ అయితే మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఇందులో ఇప్పుడు మనం టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకుందాము. అలాగే 2 స్పూన్స్ కారం వేసుకుందాము. 2 స్పూన్స్, ఈ స్పూన్తో 2 స్పూన్స్ వేస్తున్నాను నేను కారం. స్పూన్ చిన్నదే కాబట్టి పర్వాలేదు. కావాలంటే మీరు ఇందులో ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. నాకు కారం కలర్ సరిపోతుంది కాబట్టి నేను ఫుడ్ కలర్ వేయట్లేదు, ఓకేనా? ఇప్పుడు ఈ నీళ్ళని బాగా మరిగించుకుందాము. మరిగించుకున్న తర్వాత పిండి కలుపుకుందాం. చూడండి, మనకి వాటర్ అయితే బాగా మరిగిపోయింది. ఇప్పుడు ముందు మనం పిండి కలుపుకుని పెట్టుకున్నాం కదా, ఇందులో కొంచెం వామ్ వేసుకుందాము. వామ్ వేసుకుని ఒకసారి కలిపేసుకుందాము. చూడండి, ఇప్పుడు మనం కొంచెం కొంచెం పిండి వేసుకుని కలుపుకుందాము.
చూడండి, నేను బాగా కలిపేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని దించేసుకుందాము. మనం దించేసుకుని ఇంకొకసారి బాగా కలుపుకుందాము. నేను ఇందులో ఫుడ్ కలర్ కంటే ఏం వేయలేదు, ఎందుకంటే మా ఇంట్లో చిన్నపిల్లలు తింటారు కాబట్టి హెల్తీగా ఉండాలనేసి ఫుడ్ కలర్ కంటే ఏం వేయకుండా కారం వేసి కలుపుతున్నాను. ఇది ఇలా ఉంచేసి ఒక్క కొంచెం చల్లారేంత వరకు ఇలా ఉంచేద్దాము. చూడండి, మనకి పిండి అయితే గోరువెచ్చగా అయింది, అంటే మన చేతితో ముట్టుకునేంత చల్లగా అయింది. ఒకసారి బాగా కలిపేసుకోండి. ఈలోగా నేను స్టవ్ మీద అయితే ప్యాన్ పెట్టేసుకుని ఆయిల్ వేసేసుకున్నాను, వీటెక్కుతుందని. బాగా కాగాలి కదా. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాము. పక్కన పెట్టేసుకుని మనకి చిన్న చేగోడీలు చేసుకుంటే కొంచెం పెద్ద చేసుకుంటే కనుక కొంచెం పెద్ద పిండి తీసుకుని ఎక్కువ పిండి తీసుకుని చేసుకుంటే సరిపోద్ది. ఇలా ఇలా చేసుకుంటే మనకి, అంటే చిన్ని తీసుకుని ఇలా అంటే మనకి తక్కువ పిండి తీసుకోవడం, పెద్ద సెకోడీలు చేసుకుంటే పెద్దవి చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టి ఆరబెట్టుకున్నాం కదా శనగపప్పు, ఇలా వేసుకుని గట్టిగా ఇలా అనుకుంటే మనకి అంటుకుపోతాయి. ఇలా ఈ జాయింట్లు రెండింటిని ఇలా కలిపేసామంటే గట్టిగా, చూసారా మనకి సెకోడి అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇలాగే మొత్తం అన్నీ చేసుకుందాం, ఓకేనా? చూడండి, నేను సెకోడీలు అయితే రెడీ చేసుకున్నాను. మనకి ఆయిల్ కూడా బాగా కాగిపోయింది. ఇప్పుడు వేసేద్దాం ఒక్కొక్కటి. చాలా బాగా వచ్చినాయి. స్టవ్ సిమ్లో పెట్టుకుని స్లోగా వేపుకుంటే మంచి కలర్ వచ్చేంత వరకు ఇంచుకి ఈజీగా ఇంట్లోనే మనకి సెకోడీలు అనేది రెడీ అయిపోతాయి. ఫుడ్ కలర్ కంటే ఏం వేసుకోలేదు కాబట్టి హెల్తీగానే ఉంటాయి ఇంచక్క. మీరు కూడా ట్రై చేసేయండి. చూడండి, అన్నీ వేసేసుకున్నాను. మనకి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేపుకోవాలి. వేసిన వెంటనే అస్సలు కదపకూడదు, ఓకేనా? ఆ వేగేలోపు మనం రెండో వైకి సెగడీలు రెడీ చేసుకుందాం. రెండు అస్సలు కదపకుండా ఉంటే వాటంతట అవే ఎలా వచ్చినాయి పైకి, అలా వాటంతట అవే పైకి వచ్చేంత వరకు అలా ఉంచేస్తే కదపకుండా బాగా వేగుతాయి, లేదంటే ముక్కు ముక్కల కింద విడిపోతాయి. చూడండి, ఇంకో ఇలాగ మనం ఇది ఇలా చేసుకుని ఇలా ఒక లేయర్ పెట్టుకున్నామంటే మనకి ఇలా అంటే ఈజీగా మనకి అంటిపోద్ది. చూసారా, చాలా సింపుల్ కదా. ఇది ఇలా అతికించేయడమే. చూసారా, మనకి సెగుడి రెడీ.
అవి వేగేలోపు ఇంకో కొన్ని తీసుకుంటే మనకి సరిపోతుంది. చూడండి, మనకి సెగోడీలు అయితే ఏగిపోయినాయి. ఫస్ట్ వేగడానికి అయితే చాలా టైం పట్టింది. తీసేసుకుందాం ఇప్పుడు. ఈ కలర్ ఉంటే సరిపోద్ది మనకి. ఓ కరకరలాడుతున్నాయి, శబ్దం తెలిసిపోతుంది. బాగా వచ్చినాయి కదా. ఇప్పుడు ఇవి తీసేసుకుని మనం రెండవ వేసుకుందాము. రెండవ వేసుకుందాం మనం. చాలా అంటే చాలా ఈజీగా అయిపోయినాయి, చాలా టేస్ట్గా ఉంటాయి, అలాగే హెల్దీ కూడా. ఎందుకంటే ఇంట్లోనే చేసుకుంటున్నాం కాబట్టి. వీటి కోసం చిన్నప్పుడైతే రూపాయికి 2 ఇచ్చేవారు కదా. ఉండి కొలది సైజు తగ్గిపోయినాయి, రేటు కూడా పెంచేశారు. చిన్నప్పుడైతే ఎక్కువ కొనుక్కుని తినేవాళ్ళం కదా. స్కూల్కి వెళ్ళినప్పుడు ఇంటి దగ్గర అమ్మా నాన్నలు గొడవాడి మరీ ఇచ్చుకునేవాళ్ళం డబ్బులు. ఇవి కూడా ఆ సేమ్ అదే కలర్ వచ్చేలాగా వేపేసుకుందాం. చూడండి, అవి వేగేలోగా మనకి ఇంకా కొంచెం పిండి ఉంది. ఇవి కూడా మనం మూడో వాయికి రెడీ చేసేసుకుందాం. ఓకేనా? చిన్న పిండి తీసుకుని ఎలాగంటే మనకు చాలా సింపుల్గా వచ్చేస్తున్నాయి. ఇలా చేసేసుకుని ఇది లైన్కి ఇలా పెట్టేసుకుని ఇలా ఒకసారి గట్టిగా ప్రెస్ చేస్తే మనకి సెగొడి రెడీ. చూసారా? ఓకేనా? అయ్యేలోపు థర్డ్ వాయికి కూడా రెడీ చేసేసుకుందాం. ఓకేనా మరి? చూడండి, మనకి ఇవి కూడా వేగిపోయాయి. ఇవి కూడా తీసేసుకుందాం పక్కకి. వేగడానికి అయితే చాలా టైం పడుతుంది అబ్బా. ఇవి కొంచెం కలర్ మారింది. అబ్బా బాగా వేగిన స్మెల్ భలే వస్తుంది. ఇవి తీసేసుకుని లాస్ట్ why వేసేసుకుందాము. ఇప్పుడు లాస్ట్ థర్డ్ why వేసేసుకుందాము. చూడండి, మనకి ఫైనల్ వాయి కూడా రెడీ అయిపోయింది. తీసేసుకుందాం ఇప్పుడు. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి, కరకరలాడుతూ భలే వచ్చినాయి. మా వాళ్ళు అయితే లాగించేస్తున్నారు ఒక్కొక్కటిని. పూర్తిగా వీడియోలో చూపించే వరకు కూడా ఉంచట్లేదు. చాలా బాగున్నాయి కరకరలాడుతూ.
ఏదైనా వంట చేసామంటే అది బాగా వస్తే ఒక సాటిస్ఫాక్షన్ కదా, నాకైతే అలానే ఉంటుంది. ఇంట్లో వాళ్ళు చేసినవి చాలా బాగున్నాయి అంటే చాలు, ఆడవాళ్ళు ఎక్కడికో ఎక్కేస్తారు, ముళ్ళం చెట్టుకి ఇచ్చేస్తారు కదా. ఓకే, ఫైనల్లీ మనకి చేగోడీలు అనేవి రెడీ అయిపోయినాయి. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఫైనల్లీ మనకి పప్పు చేగోడీలు అనేవి రెడీ అయిపోయినాయి. చూసారు కదా ప్రాసెస్ ఎంత ఈజీగా అయిపోయిందో, చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే చాలా టేస్టీ కూడా, హెల్దీ కూడా, చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. కరకరలాడుతూ భలే వచ్చినాయి, చాలా బాగా వచ్చినాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి, ఓకేనా? చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో ప్రాసెస్ చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.